మద్యం మత్తులో కొంతమంది చేసే హంగామా మామూలుగా ఉండదు. రోడ్డుపై వాహనాలకు ఎదురొచ్చి డ్రైవర్లను టెన్షన్ పెడుతుంటారు. మందు తాగిన కిక్కులో ఓ యువతి అర్ధరాత్రి హైవేపై రచ్చరచ్చ చేసింది. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో ఓ యువతి అర్ధరాత్రి డెహ్రాడూన్ ఢిల్లీ హైవేపై నడుస్తూ రోడ్డుపై వెళ్లే వాహనదారులకు చుక్కలు చూపించింది. హైవేపై వచ్చే కార్లు, బైకులను అడ్డుకుంది. ఓ స్కూటీని ఆపి వెనక సీట్లో కూర్చుంది. మరోవైపు సడన్గా ఓ కారును ఆపి దాడి చేసే ప్రయత్నం చేసింది. ఆమె సడన్గా కారును ఆపడంతో రెండు కార్లు స్వల్పంగా ఢీకొన్నాయి. ఇది గమనించిన కొంతమంది పాదాచారులు తమ ఫోన్లలో వీడియోలు తీశారు. మరోవైపు యువతితో కొందరు మాట్లాడే ప్రయత్నం చేయబోయారు. అప్పటికే ఆమె అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్లిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో నెటిజన్లు రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. ఆమె ప్రవర్తనపై కొందరు మండిపడుతున్నారు. మరోవైపు ఆమె సురక్షితంగా ఇంటికి చేరుకుందా అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. కాగా ఆ మహిళ ఎవరనేది ఇంకా తెలియరాలేదు. ఆమె నిజంగా మద్యం మత్తులో ఉందా లేదా అనేది కూడా నిర్ధారణ కాలేదు. మద్యం మత్తులో యువతి వీరంగం సృష్టించిందని మహిళపై చర్యలు తీసుకోవాలని హరిద్వార్ పోలీసుల అధికారిక ఎక్స్ హ్యాండిల్కు వీడియోను యూజర్లు షేర్ చేశారు. ఈ వీడియోపై పోలీసులు ఇంకా స్పందించలేదు.